వాళ్ళకి సపరేట్. అసలు.
ఇగో ఆన్లైన్ టీమ్ 3 ఏదన్నారు క్లెయిమ్ కదా.
పాలియటివ్ కేర్కి కూడా, పాలియటివ్ కేర్.
నేను doctor Sainath Reddy, DMHO Wanaparthy. DPO and DCAM పోస్టులకు రిపీటెడ్గా ప్రజావాణిలో కంప్లైంట్స్ రావడం వల్ల కలెక్టర్ గారు ఎంక్వైరీ కోసం ఆదేశించారు. దాని ప్రకారం మేము ఆ రెండు పోస్టులకు గల సర్టిఫికెట్స్ని కన్సర్న్డ్ యూనివర్సిటీస్కి మెయిల్ చేయడం జరిగింది జెన్యూనిటీ వెరిఫికేషన్ కోసం. ఆ యూనివర్సిటీ నుంచి వాళ్ళు ఈ సర్టిఫికెట్స్ మా యూనివర్సిటీ నుంచి ఇష్యూ చేయలేదు అని ధృవీకరించారు. దాన్ని కలెక్టర్ గారి నోటీస్లో పెడితే వాళ్ళని టర్మినేట్ చేయమన్నారు. సో వాళ్ళని మేము 3/1/26 రోజున టర్మినేట్ చేయడం జరిగింది. వాళ్ళు గత సంవత్సరం రిక్రూట్మెంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. It is around February of last year. Department DQAM and DPO పోస్టులు అండి. విధుల్లో అయితే కంటిన్యూ అవ్వరు. ప్లస్ వాళ్ళ శాలరీస్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అన్ని కూడా స్టాప్ చేయడం జరిగింది. వాళ్ళ ఎంక్వైరీ కోసం కూడా మెయిల్ పెడతామండి. ఒకసారి కమిషనర్ లెటర్ పెట్టి 3 లక్షల వరకు అయి ఉండొచ్చు వాళ్ళ జీతాలు. వాళ్ళ జీతాలను దీన్ని బట్టి ఒక 3 ల్యాక్స్ అయి ఉండొచ్చు. వేరే ఫ్రెష్ రిక్రూట్మెంట్స్ ఏమీ లేవు కాబట్టి దీంట్లో భాగంగా ఇంకేమీ లేవు మా దగ్గర ఇప్పుడు దాకా అయితే. ఖచ్చితంగా వెరిఫై చేస్తున్నామండి అందరినీ. ఏవైతే అవుట్ సోర్సింగ్ దీంట్లో ఉన్నాయో వాళ్ళకు కూడా లెటర్స్ పంపించడం జరిగింది ఒకసారి జెన్యూనిటీ వెరిఫికేషన్ కోసం. దీంట్లో యాక్చువల్లీ ఇష్యూ ఏమిటంటే అండి, మేము ఎంతసేపు ఉన్నా వాళ్ళు సబ్మిట్ చేసిన సర్టిఫికెట్స్ వెరిఫై చేస్తాం తప్ప we can't do ఇది. ఇలా కంప్లైంట్స్ వస్తే మాత్రమే we can go and verify. పర్సనల్గా ఎవరు ఏమి చేయడానికి ఉండదు దాంట్లో. డిఎంహెచ్ఓ కూడా తనకేమి ఎంతసేపు ఉన్నా మేము మెరిట్ బేస్డ్ లైన్ లిస్ట్ తయారు చేయడానికి మాత్రమే ఉంటుంది. సో అది జెన్యునా కాదా అనేది any complaint raises, then we go for a verification. జనరల్గా ఏమి అంటే మనకు అప్లై చేసినప్పుడు వాళ్ళు సబ్మిట్ చేసిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా మెరిట్ కోసం వెరిఫై చేస్తాం. ఉన్నప్పుడు వరకు అయితే ఏమీ రాలేదండి. అంతకుముందు డిఎంహెచ్ఓకి వచ్చి ఉండొచ్చు, అది నా నోటీస్లో లేదు.